Welcome to G V R C News. నేను ప్రియ. రామచంద్రపురం పది పదకొండు వార్డుల్లో విజయవంతంగా స్వస్థ నారి సశక్త పరివార్ అభియాన్. పదవ వార్డు కూటమి సభ్యులు చందమామ వాసు ఆధ్వర్యంలో ఐదవ సచివాలయ పరిధిలోని పది పదకొండు వార్డుల్లో స్వస్థ నారి కార్యక్రమం విజయవంతంగా జరిగింది. సమావేశంలో వైద్యాధికారులు, ఏఎన్ఎంలు ఆ కార్యక్రమం ముఖ్య ఉద్దేశాన్ని ప్రజలకు వివరించారు. కుటుంబంలోని స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా శక్తివంతంగా ఉండి అభివృద్ధి చెందుతుంది అని, తద్వారా పట్టణ అభివృద్ధి పదంలో నిలుస్తుంది అని తెలిపారు. ఈ శిబిరం నందు స్త్రీ పుట్టక ముందు నుంచి స్త్రీ పుట్టుక నుండి వ్యాధులు రాకుండా టీకాలు ఇవ్వడం, బాల కౌమార దశ నుండి వ్యాక్సిన్లు, హెచ్పి పరీక్షలు నిర్వహిస్తామని, అనుమానిత క్షయ వ్యాధిగ్రస్తులకు కళ్ళె పరీక్షలు నిర్వహిస్తామని, అలాగే hyper tension, diabetes, H B, T B పరీక్షలు, క్యాన్సర్ పరీక్షలు నిర్వహిస్తున్నామని తెలిపారు. అనుమానిత క్యాన్సర్ వ్యాధిగ్రస్తులను గుర్తించి కాకినాడ గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్ పంపిస్తున్నామని తెలిపారు. ఈ సందర్భంగా municipal commissioner K V R R Raju, marketing committee chairman Rishwanth Roy, Chandamama Vasu తదితరులు మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం లక్షల రూపాయలు వెచ్చించి స్వస్థ నారీ క్యాంపులను నిర్వహిస్తుంది అని, ప్రజలంతా ఈ అవకాశాన్ని తప్పనిసరిగా వినియోగించుకోవాలి అని కోరారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు కాజులూరి సత్యనారాయణ, పట్నాల గోపాలకృష్ణ, దంపనబోయిన సూర్య సత్యనారాయణ, మానేపల్లి శ్రీనివాస్, సత్యనారాయణ, మురళీధర్, శ్రీధర్ పిల్లి, మురుమల్ల శ్రీధర్, ఆంజనేయులు, అడ్డూరి మురళీకృష్ణ, మానేపల్లి శ్రీనివాస్, వైద్య ఆరోగ్య అధికారి, ఏఎన్ఎంలు, ఆశాలు, అంగన్వాడీ కార్యకర్తలు, అధిక సంఖ్యలో వార్డు ప్రజలు పాల్గొన్నారు.
అనుకోవాలంటే మీకు ఏం కావాలి? ఈ జబ్బుల యొక్క విధానాలు తెలియాలి, అది ఎలా వస్తుందో తెలియాలి, తర్వాత వస్తే ఏం చేయాలో తెలియాలి. అవగాహన అనేది ఉంటే మీరు ప్రాథమిక దశలోనే దాన్ని కనుక్కుని రూపాయి ఖర్చు లేకుండా నివారించుకోవచ్చు. డబ్బు కంటే ముఖ్యం ఆరోగ్యం. ఒక పది కోట్లు ఉన్న ఆరోగ్యం లేకపోతే ఆ పది కోట్లు కూడా వ్యర్థమే. పది పైసలు లేకపోయినా ఆరోగ్యంగా ఉంటే మరి మీ కుటుంబాన్ని ఆరోగ్యంగా చూసుకుంటారు, మీరు ఆరోగ్యంగా ఉంటారు, మంచి వాతావరణం ఆ కుటుంబంలో ఉంటుంది, ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. కనుక ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ప్రభుత్వం మీకు కల్పించే ఈ క్యాంపులో ఈ క్యాంపులు ఇంతమంది వాసు గారు అయితే మరి మా ఎన్నో చేశారు. మా ఏఎన్ఎం గారు వచ్చి ఆరోగ్యంగా ఉండాలనే ఉద్దేశంతో ఈ క్యాంపులు కండక్ట్ చేశారు. కనుక దీన్ని ఖచ్చితంగా మనం ఉపయోగించుకోవాలి. ఎవరి కోసమో కాదు, మీరు వచ్చినా రాకపోయినా మేము కూర్చుని వెళ్ళిపోతాం, కానీ ఉపయోగం ఏముంది? మీరు వస్తే మీకు కొన్ని విషయాలు తెలిస్తే మీకు
స్వస్థ నారి సశక్త పరివార్ అంటే ఒక కుటుంబంలో స్త్రీ ఆరోగ్యంగా ఉంటే ఆ యొక్క కుటుంబం ఉన్నటువంటి అందరూ కూడాను శక్తివంతంగా సౌభాగ్యవంతంగా ఉంటారనే ఉద్దేశంతో మహిళా ఆరోగ్యం మీద మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఒకేసారి ఈ యొక్క క్యాంపెయిన్ జరుగుతూ ఉంది. ఇదే టైంలో మనకి ఐసిడిఎస్ డిపార్ట్మెంట్ ద్వారా గర్భిణీ స్త్రీలకి అదేవిధంగా శిశువులకి పోషకాహారం గురించి అవగాహన కల్పించేటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. రానున్న గాంధీ జయంతిని దృష్టిలో పెట్టుకొని మన వార్డులు, మన పరిసరాలన్నీ కూడాను ఎంతో పరిశుభ్రంగా ఉంచేందుకు ఒక ఈ పదిహేను రోజుల ప్రణాళిక కూడా ఇదే టైంలో అమలు అవుతూ ఉంది. కాబట్టి ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినటువంటి అందరి పెద్దలకి నమస్కారాలు. అదేవిధంగా
మనం చూస్తున్నాం చాలామంది కుటుంబాల్లో ఒక భర్త బయట కుటుంబ పోషణకి వెళ్ళినంతలోని డబ్బులు సరిపోవట్లేదండి. పిల్లల్ని చదివించుకోవాలి, ఇంకా ఎన్నో ఖర్చులు ఉంటున్నాయి. ఆటోమేటిక్గా మహిళ కూడా, ఇంట్లో మహిళ కూడా పని చేయడానికి కొన్ని కొన్ని కుటుంబాల్లో వెళ్ళే పరిస్థితి. కానీ దురదృష్టం ఏంటంటే ఒక మహిళ తన ఆరోగ్యం విషయంలో శ్రద్ధ చూపించట్లేదు. కుటుంబం బాగుండాలి, పిల్లలు బాగుండాలి అనుకుంటున్నారు. కానీ తన బీపీ ఉందా, షుగర్ ఉందా నిర్లక్ష్యం చేసేసి ఈరోజు చాలా ఇబ్బంది పడుతున్నారు. దయచేసి ఈ యొక్క ప్రోగ్రామ్స్ అంటే మోడీ గారి పిలుపు మేరకు మన చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రం మంచి సుభిక్షంగా ఉండాలి, ప్రజలందరూ కూడా బాగుండాలి అని సంకల్పంతో ఇటువంటి కార్యక్రమాలు చేస్తున్నారు.
అని చెప్పి నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. ఇది గవర్నమెంట్ డాక్టర్లు అదేవిధంగా మెడికల్ సిబ్బందితోటి ఈ యొక్క మీ క్యాంప్ పెట్టారు కాబట్టి మీరందరూ కూడా వినియోగించుకోండి. ఈరోజు ఈవినింగ్ వరకు ఉంటుంది. ఈరోజు ఏదన్నా మిస్ అయినా కానీ నెక్స్ట్ రోజుల్లో జరిగే ఇరవై తొమ్మిదో తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ వార్డు ప్రజలందరూ కూడాను ఈ రోజు నాకు బాగుంది అని చెప్పేసి మీ యొక్క ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా మీకు అవసరమైనటువంటి వైద్య పరీక్షలు ఏవైతే ఉంటాయో మీ
చూపించండి మీ సమస్యలన్నీ క్లియర్గా చెప్పండి. అసలు సగం సగం కాదు, ఏ టైం తీసుకుంటారు, ఐదు నిమిషాలు లేట్ అయినా ప్రాబ్లమ్స్ అన్నీ చెప్పండి. ఇక్కడ ఏమైనా కొద్దిగా ప్రాబ్లం ఉంటే మళ్ళీ కాకినాడలో ఫ్రీగా చూసుకుంటారు. ఉన్న సమస్యలన్నీ చెప్పండి.
కమిషనర్ గారు, డాక్టర్ గారు, అదేవిధంగా ఈ వార్డు ముఖ్య నాయకులు మన చందమామ వాసు గారు, బాబీ గారు, మిగతా ఇతర కౌన్సిలర్ గారు, అందరూ మిగతా పెద్దలందరికీ ఇక్కడ విచ్చేసిన నారీమణులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక పదిహేను రోజుల పాటు స్వచ్ఛ నారీ స్వశక్తి పరివార్ అభియాన్ అనే ఒక కార్యక్రమం, చాలా చక్కని కార్యక్రమం ఈ కార్యక్రమం. ఎందుకనంటే ఈనాడు మహిళ ఆ మహిళ బాగుంటే ఆ కుటుంబం బాగుంటుంది, మహిళ ఆరోగ్యకరంగా ఉంటే ఆ గ్రామం బాగుంటుంది, మహిళ ఆరోగ్యకరంగా ఉంటే ఆ దేశం బాగుంటుంది అనే ఒక నినాదంతో నరేంద్ర మోడీ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఈ రాష్ట్రంలో మీ అందరి దగ్గరికి తీసుకురావడం జరిగింది. ఇది ఏంటంటే మనం పుట్టబోయే పిల్లలకు కానీ లేదంటే మహిళలకు కానీ వారు రక్త రక్త కణాలకు సంబంధించిన ఇబ్బందులు కానీ ఇటువంటివి కానీ రాకుండా వారు ఎటువంటి పౌష్టికాహారం తీసుకుంటే వారు జీవన శైలిలో ఏ విధంగా మార్పులు తెచ్చుకుంటే వాళ్ళు వాళ్ళు బలంగాను లేదంటే ఆరోగ్యవంతంగాను ఉండి వారి కుటుంబాన్ని ఎలా ఆరోగ్యవంతంగా చేస్తారు, తీర్చిదిద్దుతారనే కార్యక్రమం స్వచ్ఛ నారి స్వశిక్ష పరివార్ అనేది. దీ
అందరికీ నమస్కారం అండి. రామచంద్రపురం ఇది రామచంద్రపురం మున్సిపాలిటీలో ఉన్నటువంటి రెండు యూపీహెచ్సీల తరఫున మొన్న సెవెంటీన్త్ నుంచి సెవెంటీన్త్ సెప్టెంబర్ నుంచి ఇరవై తొమ్మిది సెప్టెంబర్ వరకు ఏదైతే హెల్త్ క్యాంపులు పెడుతున్నామో స్వస్థ నారీ సశక్త పరివార్ అంటే ఒక కుటుంబంలో మహిళ ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం అంతా కూడాను శక్తివంతంగా సౌభాగ్యవంతంగా ఉంటుంది అనే దాని మీనింగు. ఈ సందర్భంగా జరిగేటువంటి ఐదో వార్డుకు సంబంధించి ఐదో వార్డు ఐదో సచివాలయం సంబంధించి ఇది పది పదకొండు వార్డులకు సంబంధించి జరుగుతున్నటువంటి మెడికల్ క్యాంపు ఈరోజు హాజరవడం జరిగింది.
ఐదో సచివాలయం.
ఇదే టైంలో ఇది గర్భిణీ స్త్రీలకి, శిశువులకి న్యూట్రిషన్ ఫుడ్ అంటే పోషకాహారం యొక్క ఇంపార్టెన్స్ తెలియజేసే విధంగా ఐసిడి డిపార్ట్మెంట్ తరఫున కూడాను నెలంతా ప్రోగ్రాం ఉంది. వాళ్ళు కూడా ఒక స్టాల్ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రానున్నటువంటి ఇది గాంధీ జయంతిని సందర్భంగా ఈ పదిహేను రోజుల పాటు ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమాలు కూడా మనందరం కూడాను ఇందులో నిర్వహించుకుంటా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమం కూడాను సైమల్టేనియస్గా జరుగుతూ ఉంటుంది. అందరికీ చెప్పేది ఏంటంటే మీ మీ వార్డుల్లో ఉన్నటువంటి అపరిశుభ్రంగా ఉన్నటువంటి ఓపెన్ ప్లేసులు కావచ్చు, వాటిని గుర్తించి మాకు సమాచారం ఇచ్చినట్టయితే కనుక ఆ ఓనర్లకు వాళ్ళకి ఇంటిమేట్ చేసి వాళ్ళకి నోటీసులు పంపించి అవసరమైతే వాళ్ళ మీద యాక్షన్ తీసుకొని వాళ్ళ స్థలాలు వాళ్ళే శుభ్రపరిచే విధంగా మేము యాక్షన్ తీసుకుంటాం. దయచేసి నాకు కానీ మా సిబ్బందికి కానీ మీరు ఇంటిమేట్ చేయవలసింది కోరుతున్నాను. అదేవిధంగా ఈ యొక్క మెడికల్ క్యాంపుల్లో హాజరు ఏదైతే ఉందో సుమారుగా అది ప్రతిరోజు కూడాను రెండు వందల నుంచి రెండు వందల యాభై మంది వరకే ఇది వాళ్ళు వచ్చి ఈ వైద్య దానికి వచ్చి వాళ్ళు ఇది పరీక్షలు చేసుకుంటూ ఉన్నారు. ఈ సంఖ్య ఇంకా పెరగాల్సిన.
ఈ ఫిఫ్త్ సచివాలయం అంటే పది పదకొండు వార్డుల్లో స్వచ్ఛ నారి స్వశక్తి పరివార్ కార్యక్రమం జరుగుతుంది. అంటే ఇందాక కమిషనర్ గారు చెప్పినట్టు ఒక మహిళ కుటుంబంలో ఆరోగ్యంగా ఉంటే ఆ కుటుంబం చాలా బలంగా ఉంటుంది, బాగుంటుందని మన ప్రధానమంత్రి మోడీ గారి పిలుపు మేరకు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి మన పవన్ కళ్యాణ్ గారు మన రాష్ట్రంలో మహిళలు బాగుండాలి అనే ఉద్దేశంతో మనం చూస్తున్నాం. ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు మహిళల కోసం ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నారు. అలాగే మన ఉచిత బస్సు కూడా మొన్న ఆగస్టు పదిహేను నుంచి ఇస్తున్నారు. అంటే మహిళలు ని ఎంత ప్రాధాన్యత ఇస్తున్నారో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. అలాగే మన గౌరవ మంత్రివర్యులు సుభాష్ గారు, అలాగే తండ్రి వాసంశెట్టి సత్యం గారు, వాసంశెట్టి ఫౌండేషన్ సత్యం గారు కూడా మహిళలకు ఉపాధి, మహిళలు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలనే ఉద్దేశంతో ఎన్నో ఉపాధి కార్యక్రమాలు, కుట్టు మిషన్లు శిక్షణ ఇచ్చి కుట్టు మిషన్లు ఇవ్వడం, అలాగే జూట్ బ్యాగుల తయారీ, అలాగే బ్యూటీషియన్, అలాగే ఇప్పుడు మగ్గం ఎలాగ నేర్చుకోవాలనే కార్యక్రమం కూడా జరుగుతుంది. అందువల్ల అందరూ కూడా మన గౌరవ ము ముఖ్యమంత్రి వర్యుల పిలుపు మేరకు మన రాష్ట్రంలో మహిళలందరూ కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో పెట్టిన కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చూసుకు చేసుకుని అందరూ ఆరోగ్యంగా ఉండాలి.